పేరు రాజు, మా చంద్రశేఖర్ నగర్. ఇప్పుడు ప్రజెంట్ ముగ్గేపిస్తున్నారు వాళ్ళు, నెలలోపు కట్టుకోమంటున్నారు. ఇప్పుడు ఆ ముగ్గు వేయడానికి కూడా 2000 కావాలా, వాళ్ళకి ఇస్తాము. సరే ఇప్పుడు మేము కట్టలేము. కట్టినాక ఒకవేళ కట్టాలా కష్టంగా అంటే ఇప్పుడు మా దగ్గర 2 లక్షలు 3 లక్షలు ఉండాలా, ఏడైతుంది కాదు అది. కాబట్టి ఒకటి ఏంటంటే ఆ ముగ్గు వేయించుకోము, సంతకాలు పెట్టాము, వాళ్ళ ఇష్టం. అది క్యాన్సిల్ అవుతామని వీళ్ళే అంటున్నారు, ఎవరు అధికారులు అంటున్నారు. అది ఎట్లా క్యాన్సిల్ అవుతుంది, వచ్చినదాన్ని ఎట్లా అవుతుంటారు?
వద్దనుకుంటే వేరే వాళ్ళకి రాస్తాము, మీరు కట్టలేకుంటే కానీ అంటున్నారు.
ఈ ప్రభుత్వం అయిపోయేలోపు ఖచ్చితంగా చేస్తామంటే ఓకే, లేదంటే నో ప్రాబ్లం, అంతే.
మాకు శాంక్షన్ అయింది, మీరు ఫస్ట్ విడతల్లో వచ్చింది మీకు, మీరు ముగ్గేసుకొని పెట్టుకోండి అంటే మాకు టైం పడుతుంది, ఇప్పట్లో ఇవ్వలేమంటే సంతకాలు చేయండి కట్టకుండా అంటే మేము సంతకాలు ఏం చెయ్యము, మాకు టైం ఇస్తే ఆలోచిస్తాము, అంత తొందరగా అంత ఇయ్యమని సంతకాలు చేస్తలేము సార్ మేము. అది అంటే.
ఈ ఊరు ఆదర్శ గ్రామంగా శాంక్షన్ అయింది. గృహాలు 100 శాంక్షన్ అయినవి కొత్తగా కట్టుకోవాలని చెప్పి అందులో 20 గృహాలు పునాదులు తీసి స్టార్ట్ చేసినారు. కాకుంటే ఈ ఇంకా మిగిలిన వాళ్ళు కూడా టైం ఇస్తే అందరు కట్టుకుంటారు. కొంత ఆర్థిక స్తోమత లేదు. ఇక్కడ నల్ల భూములు డబ్బులు కూడా ఎక్కువ పడుతుంది, 15 లక్షలు దాదాపు అవుతాయి. కాబట్టి అందరు ఎవరు ఇచ్చిన ఉత్తర్వులు ఇళ్ల శాంక్షన్లు రద్దు చేయకుండా అట్లే పెట్టి మళ్ళీ ఎవరికైనా కావాలంటే కూడా కొత్తగా మా గ్రామాల్లో కొంతమందికి వచ్చేది ఉంది. వాళ్ళు అర్హత ఉండిన వాళ్ళకు కూడా వచ్చి లేవు. ఒక దాదాపు 10 మంది అట్లా ఉన్నారు. వాళ్ళకి బియ్యం కార్డులు ఉన్నవి, ఇదే గ్రామంలో ఉన్నారు. వాళ్ళకి ఒక గుడిసెలు ఉన్నవి, వాళ్ళకి సొంత కట్టుకునే కూడా స్థలాలు ఉన్నవి. అవి కూడా కొత్త శాంక్షన్ చేయాలా. మిగిలిన వాళ్ళకి ఈ ఇచ్చిన ఇండ్ల మంజూరు రద్దు చేయకూడదని ప్రభుత్వానికి మనవి.
నా పేరు సుబ్బలక్ష్మి సార్. మాకెవరు మగవాళ్ళు లేరు, వెనకమాల చేసేవాళ్ళు ఎవరు లేరు. మాకు ఇబ్బందుల వల్ల మేము కట్టుకోలేకపోతున్నాం. కట్టించిస్తే ఓకే సార్. మరి మాకు మేము చేసుకోలేక డబ్బులు లేక మేము ఇడిచిపెట్టి ఊరుకున్నాం.
బేస్మెంట్ వరకు ఫస్ట్ బిల్ వస్తే ఆ అమౌంట్తోని మళ్ళీ కొద్దిగా లేపుకోనికి ఛాయిస్ ఉంటుండే. కానీ ఇప్పుడు మళ్ళీ బేస్మెంట్ అంతా బేస్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కడ్డీతో భీమ్ వేయాలి, భీమ్ వేస్తేనే మీకు అమౌంట్ వస్తుంది అంటే మళ్ళీ ఇప్పుడు కడ్డీ వేయడానికి మాకు 60-70 వేల వరకు వస్తుంది మళ్ళీ. అంటే ఇప్పటికే 3 లక్షల దగ్గర అయింది మాకు మేము మామూలుగా కట్టడానికి.
ముఖ్యము
ఇది ఇందిరమ్మ ఇల్లు మంజూరైనది పత్రం.
ఎమ్మెల్యే లేడవు మాకు
ఇది వాళ్ళు ఇచ్చిన ఇది క్యాన్సల్ లెటర్ ఇచ్చినారు నాకు. నువ్వు కట్టుకుంటే లేవు కదా, నీ వల్ల కాదు కదా, నా కోటు లెటర్ రాసియండి అని రాసి ఇచ్చినారు.
5-6 మంది మాట్లాడుకోవాలన్నా అడుగుతారు.
చేయాలంటే రాయాలా అని రాసి ఇచ్చినారు. అది ఇందిరమ్మ ఇల్లు మంజూరైంది, వాళ్ళు కట్టండి ప్రాసెస్ చేసేస్తున్నారు. మేము కట్టలేము, పొజిషన్ లేదు. ఒక ఈ సంవత్సరం ఇట్లే ఒక 5 సంవత్సరాల లోపలైతే కట్టగలుగుతాము. అది కాంగ్రెస్ ఉన్నంత ప్రభుత్వం లోపల అప్పుడు వాళ్ళు కట్టగలుగుతాం. ఇప్పుడే కట్టాలంటే డబ్బులతో ప్రాబ్లం, ఎవరు ఇవ్వగలుగుతారు? గవర్నమెంట్ ఏమైనా ముందిస్తుందా డబ్బు? ఇవ్వడం లేదు. మళ్ళీ ఇప్పుడంటే కట్టలేము, మా వల్ల కాదు. క్యాన్సిల్ చేయాలంటే క్యాన్సిల్ చేయించినాము, ఏం చేయమంటావు? కట్టాలనుకుంటే ఒక 2 సంవత్సరాలు అయితే కట్టగలుగుతాము. ఇప్పుడు ఎమ్మనే కట్టాలంటే ఆ నుంచి కట్టగలుగుతాము మనం, మన వల్ల అవుతుందే కాదు, డబ్బుతో పని. అంటే 5 సంవత్సరాలు ఈ కాంగ్రెస్ ఉన్నంత ప్రభుత్వం లోపల కట్టేస్తాం, అంతవరకు పెట్టుకునాలా, పెట్టుకుంటాం. ఆ లోపల ఇప్పుడే కట్టాలంటే కట్టలేము.